Pawan Kalyan మొట్టమొదటిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గొప్ప గొప్ప ఆశయాలతో ప్రజలకేదో చేసి మంచివాడిని అనిపించుకుందాం, గొప్ప నాయకుడు అవుదాం అనే ఉద్దేశం ఆయనకు ఉంది. కానీ ఆయన యొక్కలో ఉన్న పట్టుదల అదంతా కూడా కేవలం కొద్ది కాలమే. ఆయన త్వరగా అధికారంలో రావడానికి చూసి బీజేపీ పార్టీ ఇచ్చిన ఆఫర్ను కూడా వదులుకున్నాడు. తను ఒక నాయకుడిగా ఎదగడానికి కాకుండా త్వరగా అధికారంలోకి రావాలని ఆత్రపడ్డాడు. తెలుగుదేశం పార్టీకి మంచి ఓటు బ్యాంక్ ఉంది కనుక తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఆయన ప్రభుత్వంలోకి వచ్చాడు. ప్రభుత్వంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన తన నాయకత్వ లక్షణాలని, తనకి ప్రజలతో ఉన్న సంబంధాలని పెంచుకోవడానికి, తన పార్టీ గ్రౌండ్ లెవెల్లో వృద్ధి చేసుకోవడానికి ఆయన ఏమాత్రం ప్రయత్నించడం లేదు. అధికారంలో రాగానే అధికారాన్ని ఎలా అనుభవించాలి, అధికారం యొక్క కార్యక్రమాలు ఏంటి అనేది ఆయన ఏమాత్రం అవగాహన చేసుకునే ప్రయత్నం కూడా చేయట్లా. పూర్తి అలసత్వంతో వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఓజీ సినిమా రిలీజ్ అప్పుడు ఆయన స్టేజీ మీద కత్తి తిప్పుకుంటూ రావడం, అది వెనక త్రుటిలో అతను గార్డుకి తప్పిపోవడం, ఇదంతా కూడా ఈ క్లిప్పింగ్లు వేసి జాతీయ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తున్నారు. సో రీసెంట్గా ఆ అసెంబ్లీలో బోండా ఉమామహేశ్వరరావు తెలుగుదేశం ఎమ్మెల్యే ఈయన అందుబాటులో లేడని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణ చేశాడు. ఈయన చాలా ఆగ్రహం చెందాడు. తర్వాత చూస్తే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని అడ్డం పెట్టుకుని బోండా ఉమామహేశ్వరరావు ఫ్యాక్టరీని బెదిరిస్తున్నాడని చెప్పే విషయం బయటకు వచ్చింది. అయినప్పటికీ నువ్వు నీ శాఖలో ఉన్న అంశాల మీద పట్టుగలిగి ఉండాలి, వాళ్ళతో నిరంతర సంబంధం ఉండాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నిన్ను అడగకుండా నీ శాఖకు సంబంధించిన విషయాలు అలా ముందుకు బయటికి వెళ్ళకూడదు. దాని మీద ఈయన అవగాహన చేసుకోవడం కానీ, వాళ్ళతో ఆఫీసర్లతో చర్చించి మన శాఖ ఏంటి, అందులో ఏం జరుగుతుంది, మనం ప్రజలకి ఏం చేయగలుగుతాం, ఫ్యాక్టరీలకి ఏం చేయగలుగుతాం, లేదా వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే ఎలా అరికట్టగలుగుతాం అని వాళ్ళతో చర్చించింది ఏమీ లేదు. దాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నం కూడా లేదు. ఇలా ఈయన నిర్లక్ష్యంగా వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఉన్నాడు. సో ఈయన బయటికి జనంలోకి వెళ్ళి ఈయన ఏదైనా యాక్టివ్గా ముందుకు వెళ్తే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది ఉన్న మాట నిజమే. తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయాలనుకుంటుంది కనుక ఈయన ఎక్కువగా జోక్యం చేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళినా కూడా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని గత కొన్ని సంఘటనలు అర్థమైంది. సో అందుకని ఈయన పూర్తిగా దూరంగా ఉంటున్నాడు. ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు అడ్రస్ చేసే విషయంలో కానీ, ప్రజల్లోకి వెళ్ళి ప్రసంగించే ఆవేశంగా ప్రసంగించే విషయంలో కానీ ఓకే. కానీ సమస్యలను అడ్రస్ చేసి అందులో ఎంతవరకు పరిష్కరిస్తామో కనుగొని ఆ పరిష్కారానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో ఆఫీసర్లతోని అధికారులతోనూ చర్చించి అందులో పరిష్కారం అయ్యే కొన్నింటిని తీసుకొని పరిష్కరిస్తూ ఉంటే ఈయనకి ప్రజలతో సంబంధాలు ఉంటాయి, నాయకుడిగా నిలబడతాడు, కింద స్థాయిలో జనసేన పార్టీని కూడా వృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ కార్యక్రమం ఏమీ ఏం చేయటం లేదు. ఈయన సరదాగా ఫ్లైట్లో తిరుగుతున్నాడు, సినిమా షూటింగ్లో ఉంటున్నాడు, కనీసం రాజకీయాలు ఏంటని అవగాహన చేసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు కొత్త సమస్య, పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు అనే అక్కడ మత్స్యకారులకు సంబంధించిన ఒక నాయకుడు ఉప్పాడ తీర పరిరక్షణకి వీళ్ళు హామీలు ఇచ్చారు గతంలో. ఆ హామీలు నెరవేర్చమని గతంలోనే ఆయన జనసేన ఆఫీసును ముట్టడించాడు.
ఇప్పుడు ఉప్పాడ సెంటర్లో ఆయన చాలామంది జనాన్ని వేసుకుని రోడ్డు బ్లాక్ చేశాడు. దాంతో జనసేన నాయకులంతా పోయి ఆయన మీద ఎగబడ్డారు, దాడి చేయబోయారు. దీని మీద అక్కడున్న మత్స్యకార గ్రామాల్లో ఉన్న ఎక్కువ శాతం వాళ్ళ మంది ఉన్నారు, వాళ్లే ఉన్నారు ఆ ఏరియాలో. వాళ్ళంతా కూడా తీవ్రమైన ఆగ్రహం చెంది ప్రశ్నించేందుకే పెట్టిన పార్టీ మంది, మేము జనసేనకే మద్దతు ఇచ్చాము, అలాంటిది ఈరోజు మేము ప్రశ్నిస్తుంటే మా సమస్యల గురించి అడుగుతుంటే మా మీద దాడి చేయబోవడం ఏమిటి, మా సమస్యలు ఏమిటో వినాలి, పరిష్కరించేందుకు ప్రయత్నించాలి అని చెప్పి వాళ్ళు చాలా ఆగ్రహంతో ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మొదటి నుంచి ఈ సామాజిక వర్గం ఏదైతే మత్స్యకార సామాజిక వర్గం ఉందో అదంతా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన అదే తెలుగుదేశం పార్టీని సమర్థిస్తూ వచ్చింది. ఈ సమస్యను రెచ్చగొట్టడంలో వర్మ పాత్ర ఉందని వీళ్ళు అంటున్నారు. ఒకవేళ వర్మ పాత్ర ఉంటే ఉండవచ్చు కూడా, ఎందుకంటే వర్మ నీళ్లు వాడుకొని గెలిచారు, ఆయనకేదో వరక పెడదామన్నారు, అదేమీ జరగలేదు. చాలా కాలంగా వర్మ ఎదురు చూస్తున్నాడు నాకేదో ఇస్తారని, కానీ ఏమీ ఇవ్వలేదు. సో ఆయనకేమన్నా ఇస్తే పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అవుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది. ఈ రకమైన పరిస్థితుల్లో ఆయన అన్యాయం చేయబడ్డాడు. అందుకే ఆయన ప్రభుత్వానికి కానీ వీళ్ళకి కానీ కొంచెం తెలియపరచడానికి ఈ మధ్య ముద్రగడ పద్మనాభాన్ని గెలిచాడు. నేను జగన్ పార్టీలోకి వెళ్తానన్న కొన్ని సంకేతాలు కూడా ఇచ్చాడు. అయినప్పటికీ కూడా వీళ్ళేమి కదలలేదు, అతనికి ఏమీ హామీలు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆ విషయం పక్కన పెడితే కనీసం ఈ మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు ఏమిటి, ఆ సమస్యలు మనం పరిష్కరించగలిగే ఏమైనా ఉన్నాయా, వాటిని అడ్రస్ చేయటం, మాట్లాడటం, వాటి కోసం ప్రయత్నించటం, ఏదైనా జరిగితే అందుట్లో 10 సమస్యల్లో ఒక సమస్య తీరినా వాళ్ళు కనీసం కొంత శాంతిస్తారు. కనీసం అసలు సమస్యలు విని ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించినప్పుడు కూడా వాళ్ళలో నీ పట్ల విశ్వాసం కలుగుతుంది. అలాంటి విశ్వాసం లేనప్పుడు వచ్చే ఎన్నికల్లో నీ గెలుపు గ్యారంటీ ఏమిటి, నీ పట్ల నమ్మకం ఏమిటి? కేవలం కొద్దిమంది నాయకులు వచ్చి ఈరోజు అధికారం ఉంది కనుక దౌర్జన్యం చేస్తారు, కానీ ఓట్లు వేసేది ప్రజలే. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.